అందరికీ నమస్కారం. గ్రామాల్లో ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న పంచాయతీ ఎలక్షన్స్ రానే వచ్చాయి. రెండవ సాధారణ పంచాయతీ ఎలక్షన్స్ను స్టేట్ ఎలక్షన్ కమిషన్ నవంబర్ 25, 2025న అధికారికంగా గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మొత్తం 12,728 గ్రామాలకు సంబంధించి 3 విడతల్లో ఎన్నికల షెడ్యూల్ను రిలీజ్ చేయడం జరిగింది. మొదటి విడత నామినేషన్ 27 నవంబర్న స్టార్ట్ అయి 29 నవంబర్న క్లోజ్ అవుతుంది. 11వ తారీఖు ఎలక్షన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. రెండవ విడత వచ్చేసి 30వ తారీఖు నామినేషన్ స్టార్ట్ అయ్యి 2 డిసెంబర్ రోజున నామినేషన్ క్లోజ్ అవుతుంది. 14వ డిసెంబర్ ఎలక్షన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. థర్డ్ ఫేజ్ వచ్చేసి 3rd December nomination start అయ్యి 5th December nomination close అవుతుంది. 17th December election conduct చేయడం జరుగుతుంది. ఎలక్షన్ అయిపోయిన రోజే మనకు రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. సర్పంచ్ సంబంధించిన రిటర్నింగ్ ఆఫీసర్ ధృవపత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. వార్డు మెంబర్లు అందరూ కలిసి మెజారిటీ ఎవరినైతే అనుకుంటారో సో వాళ్ళను ఉప సర్పంచ్గా ఎన్నుకోవడం జరుగుతుంది. ఇది అదే రోజు కానీ మరుసటి రోజు కానీ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు పంచాయతీ ఎలక్షన్స్లో నామినేషన్ వేయడానికి ఎలాంటి డాక్యుమెంట్స్ అవసరము, మనకు ఉండాల్సిన అర్హతలు ఏంటిది, సో వీటిని ఒక్కసారి చెక్ చేసుకుందాం. అభ్యర్థి ఫస్ట్ 21 సంవత్సరాల ఏజ్ నిండిన వాడై ఉండాలి. ఆ గ్రామానికి సంబంధించిన ఓటర్ లిస్టులో అతని పేరు ఉండాలి, అతను కానీ ఆమె కానీ. అడ్రస్ ప్రూఫ్ అంటే ఓటర్ ఐడి కానీ ఆధార్ కానీ వీటికి సంబంధించిన అన్నీ కూడా మనం పెట్టుకొని ఉండాలి. తర్వాత వచ్చేసి పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఉండాలి. ఆ గ్రామంలో ఆయన ఉంటున్న ఇల్లుకు సంబంధించిన బకాయిలు అనేది లేకుండా చూసుకోవాలి. దానికి సంబంధించిన నల్ల బిల్లు కానీ, దానికి సంబంధించిన ఇంటి పన్ను రిసిప్ట్స్ కానీ కట్టినవి దగ్గర పెట్టుకోవాలి. దాని తర్వాత వచ్చేసి అసెట్స్ అండ్ లయబిలిటీ, ఆస్తులు అప్పులకు సంబంధించిన అఫిడవిట్ను చేసుకొని పెట్టుకొని ఉండాలి. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. క్రిమినల్ కేసెస్ డిక్లరేషన్ ఉంటుంది, సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ దాంతో పాటుగా సెక్యూరిటీ డిపాజిట్ అంటే రిజర్వేషన్ లేకుండా ఉన్నట్లయితే 2000 రూపాయలు సర్పంచ్ క్యాండిడేట్కి, రిజర్వేషన్ ఉన్న క్యాండిడేట్కి అయితే 1000 రూపాయలు, అదే వార్డు మెంబర్కి అయితే 1000 రూపాయలు అండ్ రిజర్వేషన్ ఉన్న క్యాండిడేట్కి అయితే 100 రూపీస్. సో ఇలా మనం అండ్ తర్వాత వచ్చేసి అతనికి ఒక ప్రపోజర్ అవసరం అయి ఉంటుంది. ఆ ప్రపోజర్ కూడా సేమ్ విలేజర్ అయి ఉండాలి. ప్రపోజర్ కూడా నల్ల బిల్లు అండ్ ఇంటి పన్ను రిసిప్ట్స్ అనేది క్లియర్ చేసుకొని ఉండాలి. చాలామంది నామినేషన్ వేసేటప్పుడు చెక్ చేసుకోకుండా వేయడం వల్ల రిజెక్ట్ అవ్వడానికి వచ్చేసే ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో నామినేషన్ వేసేటప్పుడు 1కి 10 సార్లు చెక్ చేసుకోవాలి. ఫామ్ నెంబర్ 3 మనం రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర తీసుకున్నప్పటి నుంచి తర్వాత వచ్చేసి ఆ ఫామ్ కంప్లీట్గా మనము డీటెయిల్స్ అన్నీ ఫిలప్ చేస్తున్నామా, మనకు కావాల్సిన ఏవైతే గ్రామానికి సంబంధించిన ఓటర్ రూల్ నెంబర్ ఏదైతే ఉంటుందో దాన్ని తప్పుగా అది చేస్తారు. కొంతమంది డాక్యుమెంట్స్ను మధ్య మధ్యలో వదిలేస్తారు, రిజర్వేషన్ కేటగిరీని ఫిలప్ చేయరు. దాని తర్వాత వచ్చేసి చాలామంది అన్ని ఫామ్ ఫిలప్ చేసిన తర్వాత సంతకాలు పెట్టడం మర్చిపోతుంటారు. తర్వాత ప్రపోజర్ సంతకం పెట్టడం, ఇవన్నీ చెక్ చేసుకోవాలి 1కి 10 సార్లు. చిన్న అఫిడవిట్ వచ్చేసి ఇచ్చిన అఫిడవిట్ ఇన్కంప్లీట్గా ఉండడం, సెక్యూరిటీ డిపాజిట్ రిసిప్ట్ను తీసుకోకుండా ఉండడము, తర్వాత వచ్చేసి రిటర్నింగ్ ఆఫీసర్కు ఇచ్చిన తర్వాత అక్నాలెడ్జ్మెంట్ రిసిప్ట్ తీసుకోకపోవడం, అండ్ అన్నీ ఫిలప్ చేసిన తర్వాత నామినేషన్ ఇన్ టైంలో వేయకపోవడం, ఇవన్నిటిని చెక్ చేసుకొని కనుక మనం వేస్తే కనుక ఎవరి నామినేషన్ కూడా రిజెక్ట్ అవ్వడానికి అవకాశం ఉండదు. సో ఇవన్నీ కూడా 1కి 10 సార్లు చెక్ చేసుకొని వెళ్ళండి. మనం నామినేషన్లు వేయడానికి ఒకటి కంటే ఎక్కువ నామినేషన్లు వేయొచ్చు. దాంట్లో ఏది సరిగ్గా ఉందో చెక్ చేసుకొని చివరి రోజు మనం ఒకటే నామినేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. లేదంటే అన్ని నామినేషన్స్ రిజెక్ట్ అవ్వడానికి ఉంటుంది. అభ్యర్థులందరూ కూడా పంచాయతీ ఎన్నికల నామినేషన్ వేసే ముందు ఇంతకుముందు చెప్పినట్లు డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది ఒకటికి 10 సార్లు చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుంటే కనుక మన నామినేషన్ అనేది మీరు వేస్తున్న నామినేషన్ అనేది రిజెక్ట్ అవ్వడానికి అవకాశం ఉండదు. సో మళ్ళీ అంటే వేసే ప్రతి ఒక్క అభ్యర్థి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, పదవి పొందడం విజయం అయితే ఆ పదవితో సేవ చేయడం అనేది మహావిజయం. సో పదవి గొప్పది కాదు, ఆ పదవిలో నువ్వు ఊరికి చేసే సేవలు గొప్పవి. అందరూ కూడా సేవాభావంతో ముందుకు వస్తున్నారని చెప్పేసి అనుకుంటూ పంచాయతీ ఎన్నికల్లో నిలబడుతున్న ప్రతి అభ్యర్థికి నా తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మీ గాండ్ల శ్రీనివాస్, అడ్వకేట్, కరీంనగర్.